Tirupati లోని ఎయిర్ బైపాస్ రోడ్డులోని ఎంజీబీ బజాజ్ ఆధ్వర్యంలో బజాజ్ పల్సర్ NS four hundred bike ను మార్కెట్లో విడుదలను పురస్కరించుకుని బ్రేక్ఫాస్ట్ రైడ్ నిర్వహించారు. ఎయిర్ బైపాస్ రోడ్డు నుంచి చంద్రగిరి కోట వరకు ఈ రైడ్ జరిగింది. బజాజ్ పల్సర్ NS four hundred ఫీచర్లతో సహా ప్రత్యేక వివరాలను బజాజ్ ఆటో సంస్థ area sales manager Ashok Kumar Reddy వివరించారు. Tirupati ఎయిర్ బైపాస్ రోడ్డులోని ఎంజీబీ బజాజ్ షోరూమ్ ఆధ్వర్యంలో బజాజ్ పల్సర్ NS four hundred మార్కెట్లో విడుదల చేశారు. ఎయిర్ బైపాస్ రోడ్డులోని ఎంజీబీ బజాజ్ షోరూమ్ నుంచి చంద్రగిరి కోట వరకు బ్రేక్ ఫాస్ట్ రైడ్ నిర్వహించారు. ఈ సందర్భంగా Bajaj Auto Limited area sales manager Ashok Kumar Reddy మాట్లాడుతూ బజాజ్ పల్సర్ NS four hundred ప్రత్యేక ఫీచర్లను వివరించారు. పల్సర్ ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ కేవలం ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకే ఎక్స్క్లూజివ్ షోరూమ్ ధరకు వినియోగదారులకు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు తెలిపారు. మెకానికల్, సీటింగ్, ఎలక్ట్రికల్ గా అన్ని ప్రత్యేకతలతో రూపొందించిన పల్సర్ ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ వినియోగదారులను అన్ని విధాలా మెప్పిస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో M G B Bajaj A G M Srinivas, rider Vamsi, service manager Reddappa, Shekhar Reddy, Rajagopal Reddy తదితరులు పాల్గొన్నారు.
మనం ఎయిర్ బైపాస్లోని ఎంజీబీ బజాజ్ షోరూమ్ నందు ఆ, మనం స్టార్ట్ చేసి, సో మనం బ్రేక్ఫాస్ట్ రైడ్ని బ్రేక్ఫాస్ట్ రైడ్ని మొదలుపెట్టి, so different different location, Tirupati చుట్టూ ఉన్నటువంటి పరిసరాలన్నింటినీ కవర్ చేసి, మనం ఇవాళ చివరిగా మనం ఆ, చంద్రగిరి ఫోర్ట్ చేరుకోవడం జరిగింది. సో మనతో పాటు వంశీ గారు కూడా ఉన్నారు. సో భారతదేశం అంతటా వివిధ ప్రాంతాలకు వారు వెళ్ళి రైడ్ చేసినటువంటి వారు వారు సో వారి సారథ్యంలోని ఇవాళ మనం బ్రేక్ఫాస్ట్ రైడ్ చేసుకొని సో లాంచ్ కూడా చేయడం జరిగింది.
సో నేను నేను యాక్చువల్లీ డామినార్ ఓనర్ని, one of the Bajaj bike ఓనర్ని. So previous from past four years నేను బైక్ నా డామినార్ రన్ చేస్తున్నా, which is four hundred C C. So four years తర్వాత నేను ఎంటైర్ ఇండియా మొత్తం తిరిగాను నా బైక్లో. నా బైక్ తర్వాత I really admire this N S four hundred. చాలా బాగుంది ఇది అసలు.